వ్యక్తిత్వ హననం. ఈ వ్యక్తిత్వ హననం అనేదే ఇంకా రాజకీయాల్లో వాడడం మానేస్తే బెటర్ ఏమో. ఎవరు వ్యక్తిత్వ హననం చేయట్లేదు? వైసీపీ వ్యక్తిత్వ హననం చేయలేదా? వైసీపీ నాయకులు, టీడీపీ చేయలేదా? ఎవరికి వాళ్ళు చేయలేదు? ఎవరు అతీతులు కాదు ఇందులో. ఎవరికి వాళ్ళు వ్యక్తిత్వ హననం చేసేసుకుంటున్నారు. పైగా మహిళలను దూషించడం, మహిళలను తిట్టడం, ఇందులో ఎవరు అతీతులు కాదు. అయితే ఈ సాక్షి టీవీ డిబేట్లో ఏదైతే ఉందో, కృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా ఆయన వ్యక్తిగతమట. వాటిని వైఎస్ఆర్సీపీకి, సాక్షి టీవీ యాజమాన్యానికి ఎలా ఆపాదిస్తారంటూ ఆ పార్టీ రాష్ట్ర నేత పోతిన వెంకట మహేష్ ప్రశ్నించారట. అయితే వాస్తవానికి ఈయన అడిగిన దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే పూర్తిగా అక్కడ డిబేట్లో ఎవరైతే జర్నలిస్ట్ ఉన్నారో ఆయన వ్యక్తిగతం, ఇది సాక్షికి సంబంధం లేదు. కాకపోతే ఆయన వ్యక్తిగతం ఆయన ఇంట్లో కూర్చుని మాట్లాడుకుంటే ఆయన వ్యక్తిగతం. ఆయన సాక్షి లాంటి మీడియాలో ఆ ఛానల్లో టెలికాస్ట్ అవుతుంది, ఆ ఛానల్లో లైవ్ ప్రసారం ఇస్తున్నప్పుడు ఆయన వ్యాఖ్యలు చేస్తే దాన్ని అక్కడున్న యాంకర్ ఖండించకపోతే అది వ్యక్తిగతం ఎలా అవుతుంది? ఇది ఒక ప్లాట్ఫామ్ అక్కడ, అంతే కదా. ఒక ఛానల్ ఎవరైనా సరే, ఈవెన్ సాక్షి కానివ్వండి, ఇంకోటి ఇంకోటి ఇంకో ఏ ఛానల్ అయినా అవనివ్వండి, ఒక గెస్ట్ని వాళ్ళు తీసుకొచ్చి డిబేట్ కూర్చోబెట్టినప్పుడు వాళ్ళు తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారు, అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారంటే దాన్ని ఖండించాలి ఇమీడియట్గా. అవసరమైతే అక్కడ క్షమాపణ చెప్పించాలి, ఆ చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోమని చెప్పాలి. ఎందుకు? అది ఒక ఛానల్ మీద ఒక ఛానల్ ప్లాట్ఫామ్ వేదికగా జరుగుతున్న డిబేట్ కాబట్టి. ఆయన వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో వీడియో పెట్టుకుంటే దానికి ఏం ప్రాబ్లం లేదు, అది ఆయన వ్యక్తిగతం. ఇది ఎలా వ్యక్తిగతం అవుతుంది? ఇది వ్యక్తిగతం కాదు ఎట్టి పరిస్థితుల్లో. ఇది సాక్షి రెస్పాన్సిబిలిటీ. ఇంకా గట్టిగా మాట్లాడితే వైసీపీ కూడా ఆ ఛానల్ మాది కాదు అని చెప్తుందా వైసీపీ? నమ్ముతారా ప్రజలు? Jagan ది కాదని చెప్తే నమ్ముతారా ఆ ఛానల్? పోనీ Jagan దో భారతీ గారిదో ఎవరిదో ఒకరిది, వాళ్ళ కుటుంబాందే కదా అది. పోనీ ఆ ఛానల్ మాది కాదని చెప్పేస్తారా? వేరే వాళ్ళకి అమ్మేసామని ఏమైనా చెప్తారా? చెప్పలేరు కదా. సాక్షి అంటేనే వైసీపీ మనస్సాక్ష, ప్రజల మనస్సాక్ష అని అందరికీ తెలుసు. కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా దీన్ని కూడా కప్పిపుచ్చుకునే ప్రయత్నం, ఇటువంటి వ్యాఖ్యలను కూడా ఖండించకుండా పార్టీకి సంబంధం లేదు అని చెప్పే ప్రయత్నం చేయడం అనేది అందులో కూడా ఒకటి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఫ్యామిలీల జోలికి వెళ్ళడం ఎందుకు అనేది. ఇందులో ఇమీడియట్గా భారతి గారి క్షమాపణ చెప్పాలి, Jagan గారి క్షమాపణ, ఇంకొకరి క్షమాపణ, ఓకే, అది వాళ్ళు క్షమాపణ చెప్పాలా లేదా అనేది అప్పుడు వాళ్ళ వ్యక్తిగతం వాస్తవానికి. ఎందుకంటే అది టీవీ ఛానల్లో జరిగింది కాబట్టి టీవీ ఛానలే దానికి రెస్పాండ్ అవ్వాలి, టీవీ ఛానలే రేపొద్దున్న అవసరమైతే కోర్టుకు వెళ్ళాలి. ఆల్రెడీ కొమ్మినేని అరెస్ట్ చేశారు కాబట్టి తర్వాత తదుపరి చర్యలు ఏమన్నా వాళ్ళ మీద తీసుకోవాలి. ఈ లోపల దాన్ని రాజకీయం చేసేసి భారతి గారినో Jagan గారినో ఇంకొకళ్ళనో ఇంకొకళ్ళనో అంటే ఫ్యామిలీల మీద పడిపోవడం, ఇమీడియట్గా ఫ్యామిలీల మీద దుర్భాషలు ఆడేయడం, అది మాత్రం ఖచ్చితంగా దాన్ని కూడా స్వాగతించరు ఎవరు, ఆ వ్యాఖ్యల్ని స్వాగతించరు, ఇలాంటి కుటుంబాల మీద దాడులను కూడా స్వాగతించరు.